రైతు సోదరులందరికీ నమస్కారం. Mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో బాయర్ వారి కొత్తగా వచ్చిన ఫంగిసైడ్ తెగులు మందు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే Mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ మధ్యకాలంలో రైతులకు కొత్తగా అందుబాటులోకి వచ్చిన తెగులు మందు ఏసర్బో ఫంగిసైడ్. ఈ తెగులు మందులో రెండు రకాల రసాయనాలు కలిసి ఉంటాయి. ఒకటి ఫ్లూఓపైరామ్ 21.37% ప్లస్, రెండవది Trifloxystrobin 21.37% అనే రసాయనాలు ఎస్సి సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో ఉంటాయి. ఈ తెగులు మందును పిచికారి చేసే పంటలు ముఖ్యంగా వరి, మిరప, ఉల్లి, ఇతర రకాల పంటల్లో పిచికారి చేయవచ్చును. వరిలో సీడ్ బ్లైట్ పాము పొడ తెగులును, లీఫ్ బ్లాస్ట్ అగ్గి తెగులును, నెక్ బ్లాస్ట్ మెడయిర్పు తెగులను కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇతర తెగుళ్లను కంట్రోల్ చేస్తుంది. మిరప పంటలో పౌడరీ మిల్డో బూజు తెగులును మరియు ఆంత్రానాక్స్ కాయపై కుళ్ళు మచ్చలు అలాగే కాయకుళ్ళు తెగులును కంట్రోల్ చేస్తుంది మరియు ఇతర రకాల తెగుళ్లను కంట్రోల్ చేస్తుంది. ఉల్లి పంటలో పర్పుల్ బాచ్ ఉదారంగు మచ్చ తెగులను కంట్రోల్ చేస్తుంది మరియు ఇతర రకాల తెగుళ్లను కూడా నియంత్రణ చేస్తుంది. ఈ పంటలే కాకుండా వివిధ రకాల పంటల్లో కూడా వివిధ రకాల తెగుళ్లను నియంత్రణ చేస్తుంది. పిచికారి చేయవలసిన మోతాదు చూసినట్లయితే 200 mlను 200 లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. కాస్ట్ చూసినట్లయితే 200 ml 1600 రూపాయల వరకు ఉంటుంది. ఈ తెగులు మందులో ఉన్న రసాయనాలు ఫ్లూఓపైరామ్ గ్రూప్ 7కు చెందినది, అలాగే Trifloxystrobin గ్రూప్ 11కు చెందిన ఫంగిసైడ్. ఈ తెగులు మందు సిస్టమేటిక్ అండ్ బ్రాడ్ స్పెక్ట్రమ్ అలాగే ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. ఈ మూడు చర్యల ద్వారా రసాయనం పిచికారి చేసినప్పుడు మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాపిస్తుంది. ముఖ్యంగా ఈ తెగులు మందు ఫంగస్ యొక్క మైటోకాండ్రియా పైన, అంతేకాకుండా ఫంగస్ యొక్క శరీరంలో రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది. తద్వారా ఫంగస్ చనిపోయేలా చేస్తుంది. యాసిడ్బో ఫంగిసైడ్ను పిచికారి చేయవలసిన సమయం ముఖ్యంగా కాయ ఏర్పడే తొలి దశలో పిచికారి చేసినట్లయితే కాయ బలంగా, సైజు నాణ్యంగా వస్తుంది. ఈ విధంగా ఈ తెగులు మందు పనిచేస్తుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే Mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.